మిత్రులారా, ఈరోజు సిపిఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా హైదరాబాద్ కలెక్టర్ ఆఫీస్ ముందు హైదరాబాద్ ప్రతినిధి బృందము కలెక్టర్కి వినతిపత్రం ఇచ్చాం. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల హామీలు ఏవైతే 6 గ్యారెంటీలు ఇచ్చిందో వాటిని అమలు చేయకపోగా వాటిని ఒక రాజకీయ చతురంగంలాగా ఒక పార్టీ మీద ఇంకొక పార్టీ తిట్టుకోవడానికి ఉపయోగపడేటువంటి కేంద్రంగా మారిన పరిస్థితుల్లో ప్రజల సమస్యలను పరిష్కరించాల్సింది ఎవరు అంటే ప్రభుత్వమే చేయాలి. ప్రభుత్వంగా చెయ్యని పక్షంలో ప్రజల నుంచి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. హామీలు ప్రజలకు ఇచ్చావు, ప్రతిపక్షం కోసం ఇవ్వలేదు. ఇచ్చిన హామీలని ఖచ్చితంగా అమలు చేయాల్సిన బాధ్యత మీది. చేయకుండా దానిని తాత్సారం చేసేటువంటి చర్యలు సరైనవి కావు అని మేము చెప్పదలుచుకున్నాం. అంతేకాకుండా ఈరోజు చాలా మంది హైదరాబాద్ నగరంలో కూడా అనేక మంది రేషన్ కార్డులకు అప్లై చేసుకున్నారు. ఒక 3 నెలలు మాత్రమే కరెంటు బిల్లులకు సబ్సిడీ వచ్చింది, ఒక 3 నెలలు మాత్రమే ఈవెన్ గ్యాస్కి కూడా వచ్చింది. కానీ ఆ తర్వాత ఒక్క పైసా కూడా రాకుండా ఈరోజు చాలా తీవ్ర సమస్యతో సతమతం అవుతున్నారు. విపరీతమైన ధరలు కూడా పెరిగాయి. ఆ ధరలు పెరగడం మూలంగా బతకడం కష్టంగా మారింది. దాదాపు ఒక 76 జీవోలని, కనీస వేతనాల జీవోలను రాష్ట్ర ప్రభుత్వం సవరించకుండా, వేతనాలు పెంచకుండా ఉండడం మూలంగా కార్మిక వర్గం అత్యంత దుర్భరంగా బతుకుతున్నటువంటి పరిస్థితి ఉంది. వీటన్నిటిని కూడా పరిగణలో 6 గ్యారెంటీల అమలుతో పాటు కనీస వేతనాల జీవోలను కూడా విడుదల చేయాలని మేము కోరుతున్నాం. అంతేకాదు, ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాష్ట్ర ప్రభుత్వం ఉన్నామని చెబుతూ ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వం నిజంగా ఉంటే మొన్న 21వ తారీఖు రోజు కేంద్ర ప్రభుత్వము లేబర్ కోడ్స్ని అమలు చేస్తూ గెజిట్ పబ్లిష్ చేసింది. దాన్ని వెనక్కి తీసుకోవాలని, దాన్ని తిరస్కరించాలని చెప్పి రేపు రాబోయే రోజుల్లో రాష్ట్ర అసెంబ్లీ తీర్మానం చేయాలని కూడా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం.